హలో అండి అందరికీ, ఈరోజైతే నాటుకోడి గ్రేవీ ఎలా ప్రిపేర్ చేయాలనేది మీకు చూపిస్తాను. చేసే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తయారు చేసుకునే విధానం అయితే ముందుగా కుక్కర్ గిన్నె తీసుకొని అందులో బాగా కడుక్కొని ఉంచుకున్న ముక్కలను అయితే యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని కొంచెం మిక్సీ చేసుకొని ఉల్లి ముద్దనైతే యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటీ ముక్కలు, కొత్తిమీర, పసుపు, టేస్ట్కి సరిపడా కారం, టేస్ట్కి సరిపడా సాల్టు, గరం మసాలా యాడ్ చేసుకొని అయితే కొంచెం కలుపుకోవాలండి. ముక్కలన్నిటికీ యాడ్ అంతా మిక్స్ అవ్వాలి కదా. ఒకసారి అయితే ఇలా వీడియోలో చూపించినట్లయితే కలుపుకోండి. ఇలా మొత్తం కలిపాక ఒక ఐదు పచ్చిమిర్చీలు అయితే వేసుకోవాలి. ఆయిల్ సరిపడా ఇలా వేసుకొని అయితే స్టవ్ పై పెట్టుకోవాలి. ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టుకొని ఇలా పెట్టుకొని ఉంచుకుంటే మనకు వాటర్ కొంచెం తేలినట్టు కనపడుతుంది కదా, అప్పుడు కొంచెం కలుపుకోవాలి. ఇలా కలిపాక అయితే ఒక ట్వంటీ మినిట్స్ మూతనైతే పెట్టుకోవాలి. ట్వంటీ మినిట్స్ తర్వాత తీసుకొని మనకి కూరలో ఆయిల్ తేలినట్టు కనబడుతుంది కదా, ఇలా తేలినట్టుగా అయితే ముక్క అనేది ఫ్రై అయినట్టుగాని, అందుకని ఇప్పుడు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ ఎంత పోసుకోవాలనేది తెలియకపోతే మనకి ముక్కలు ఉంటాయి కదా, ఆ ముక్కలు ములిగినంత వరకు అయితే వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది, కరెక్ట్గా ఉడుకుతుంది. ఇంకా కుక్కర్ కప్ అయితే వేసుకొని ఒక నాటుకోడి కదా, ఒక ఎనిమిది తొమ్మిది విజిల్ వరకు అయితే సరిపోతుందండి. ఇంకా ఎనిమిది తొమ్మిది విజిల్ వచ్చిన తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. నాటుకోడి గ్రేవీ అయితే రెడీ అయినట్లని.
చల్లగా అయిన తర్వాత కొంచెం కుక్కర్ అయితే వేడి తగ్గుతుంది కదా, అప్పుడైతే తీసుకొని చూసుకుంటే మనకి కరెక్ట్గా ఉంది చూడండి. ముక్క అనేది కూడా మనకి బాగానే ఉడికింది. వాటర్ కూడా గ్రేవీ అనేది కూడా కరెక్ట్గా వచ్చింది. ఈ మాత్రం గ్రేవీ ఉండాలి. నాటుకోడి అంటేనే మనం అన్నంలో వేసుకొని కలుపుకుంటాం కదా, బాగుంటుంది. ముక్క అయితే బాగానే ఉడికిపోయింది. నాటుకోడి గ్రేవీ అయితే రెడీ అయ్యింది.